Welcome to ApTs5news. Ambedkar ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి వేడుకలు. కోసిగిలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలు. మండల కేంద్రమైన కోసిగితో పాటు మండల పరిధిలోని అన్ని గ్రామాలలో గల వాడవాడల్లో భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా జరుపుకున్నారు. సోమవారం నాడు అంబేద్కర్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో కోసిగిలోని కడపాల్యం నుండి నదిమి పాల్యం మీదుగా భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం అంబేద్కర్ సర్కిల్ నందు అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి అక్కడి నుండి కోసిగి రైల్వే గేట్ దగ్గర ఉన్న ఎస్సీ కమ్యూనిటీ హాల్ చేరుకొని భారీ బహిరంగ సభ నిర్వహించారు. ఈ సభకు ఉత్సవ కమిటీ అధ్యక్షుడు కర్రెప్ప అధ్యక్షత వహించారు. ఈ సభకు ముఖ్య అతిథులుగా Kosigi circle inspector Manjunath, Kosigi SI Hanumanthareddy, medical officer doctor Manoj కుమార్లు హాజరై అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం సర్కిల్ ఇన్స్పెక్టర్ మంజునాథ్ మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాణంలో ఆ మహానుభావుడు కృషి ఎంతో ఉందన్నారు. అంటరానితనాన్ని, అస్పృశ్యతను రూపుమాపాలంటే ఉన్నత విద్య చాలా అవసరమని విదేశాలకు వెళ్లి ఉన్నత విద్యను అభ్యసించారు. అలాగే ఆయన గొప్ప న్యాయవాది, ఆర్థికవేత్త, సంఘ సంస్కర్త అని కొనియాడారు. భారతదేశంలోనే మన ప్రాంతం కోసిగి చదువులో వెనుకబడి ఉందని, కాబట్టి అంబేద్కర్ జయంతి రోజున ఆ మహానుభావుని స్ఫూర్తిగా తీసుకొని మీ పిల్లలను ఉన్నత చదువులు చదివించి మన ప్రాంతానికి కాకుండా దేశానికి మంచి పేరు తీసుకురావాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను అన్నారు. ఈ కార్యక్రమంలో దళిత నాయకులు మాణిక్యరాజు, సీనియర్ పాత్రికేయులు రామన్న, విజయ్ కుమార్, ఈరన్న, పాస్టర్ రామన్న, పల్లిపాడు లోకేష్, అగ్గి నరసయ్య, దుర్గప్ప, చింతకుంట నాగరాజు, శ్రీరాములు, చింతకుంట సామేలు, కర్రెప్ప, దుర్గప్ప, మారెప్ప, అంచిరాజు, ఎంపీటీసీ రాజుతో పాటు ఉత్సవ కమిటీ నాయకులు, కళాకారులు, వివిధ గ్రామాల నుండి పెద్దలు, యువకులు, మహిళలు, పిల్లలు తదితరులు పాల్గొన్నారు.
వేల ఏళ్ళ బానిసత్వం పోయి దేశం నేలలో వేరులయ్యి పారుతున్న జాతులు ఒక్కటి కావాలో. వేల ఏళ్ళ బానిసత్వం పోయి దేశం నేలలో పల్లె పల్లెల్లో మోదల జెండా ఎగరెయ్యాలో. అందరి కోసం జెండలు పట్టాలి, బతుకుల్లో వెలుగులలో మా బహుజన పాదం ఎత్తాలి.
చేయడానికి వచ్చేసినటువంటి సహోదరులందరికీ, సహోదరులకు జై భీమ్, జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్, జోహార్. జై సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం, సాధిస్తాం.
ఇలాగొచ్చిన ఆకలి గీతలురా, ఎన్ని మారెను ఏమి మారెనురా, ఎలివాడా పేదల బతుకులెందుకు హీనంగున్నయిరా. అంగారక గ్రామం పైన అడుగు పెడుతుండంట మనిషి, చంద్రమండలము మీద విందు హోటలు కడుతుండ్రంట, ఒంటి బట్టకి తిండికి గానాగా.
ఒక్కరికి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. సో ఎంతోమంది వక్తలు మన అంబేద్కర్ గారి గురించి కూడా ఎన్నో విషయాలు తెలియజేశారు. దాంట్లో ముఖ్యంగా మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు భారత రాజ్యాంగ నిర్మాణంలో అతిపెద్ద లిఖిత భారత రాజ్యాంగాన్ని నిర్మించడంలో ఎంతో కృషి చేశారు. సో మన సార్ గురించి తెలుసుకోవాలనుకుంటే అంబేద్కర్ గారి గురించి మధ్యప్రదేశ్లోని ఒక చిన్న మో అనే గ్రామంలో జన్మించినారు అంబేద్కర్ గారు. తన చిన్నప్పటి నుంచే సమాజంలో ఉన్నటువంటి అస్పృశ్యత, దళితుల పట్ల ఉన్నటువంటి అంటరానితనము, ఇతరత్రా ఉన్నటువంటి అసమానతలన్నింటినీ గుర్తించి దీన్ని రూపుమాపాలి అంటే ఒక ఉన్నత విద్యే మార్గం అని చెప్పేసి తను భావించి అదే లక్ష్యంగా పెట్టుకునేసి తను ఎన్నో ఉన్నత విద్యలన్నీ కూడా అభ్యసించారు. ముంబై, కొలంబియా మరియు లండన్ లాంటి పెద్ద పెద్ద విశ్వవిద్యాలయాల్లో కూడా ఆయన ఎన్నో డిగ్రీలు పొందారు. కేవలం ఉన్నత విద్య రాజ్యాంగ రూపకల్పనలో డాక్టర్ అంబేద్కర్ గారి యొక్క కృషి చాలా ఉంది. సో దీని సందర్భంగా నేను మీకు తెలియజేసేది ఏమంటే, మనం ఏ విధంగా ఉన్నాము, ఎక్కడ ఉన్నాము అనేది కాదు, మన యొక్క గుర్తింపు రావాలంటే మనం జ్ఞానాన్ని సంపాదించడము, ఉన్నత విద్యను మనం అభ్యసించినప్పుడే మనకి ప్రపంచం మనల్ని గుర్తిస్తుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మనకు అన్నింటినీ తొలగించడానికి కోసం అని చెప్పి ఈ యొక్క కుల వివక్షత ఇవన్నీ ఉండకుండా ఉండడానికి కోసము చట్టపరమైన మనకు రక్షణ కల్పించడానికి మరియు రిజర్వేషన్లు కల్పించడానికి కూడా ఎంతో కృషి చేశారు. సో వీటన్నిటిని గుర్తించి మన భారత ప్రభుత్వం కూడా అత్యున్నతమైనటువంటి భారతరత్న అవార్డును కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ప్రదానం చేయడం అనేది జరిగింది.
మనకున్నటువంటి ఇక్కడ పరిస్థితుల దృష్ట్యా నేను ఒకటి గమనించినాను, ఒకటి కోరుకుంటున్నాను ఈ సభాపూర్వకంగా. ఏమంటే మనకి మన యొక్క కోసిగి మండలం అనేది మన భారతదేశంలోనే మనకు అస్పృశ్యత అంటే చదువు తక్కువ ఉన్న ప్రాంతాల్లో చాలా వెనుకబడి ఉన్నాం. సో దాన్ని మీరు ఈరోజు ఉన్నటువంటి మనము సందర్భాన్ని పురస్కరించుకొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వలసలు శుద్ధి అనేది వెళ్తే వెళ్ళారు, కానీ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కష్టపడి మంచి చదువులు చదివించి ఉన్నత స్థానానికి తీసుకుని వస్తే మన మండలంకే కాదు, దేశానికే కాదు, ప్రపంచంలోనికే ఒక మార్గదర్శకంగా తయారవుతారని చెప్పేసి ఈ యొక్క అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను మంచి చదువును అందరూ కూడా చదివించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి.